హాయ్ పిల్లలు, ఈ కథ మీకోసం. పూర్వం రంగయ్య అనే వ్యక్తి ఉండేవాడు. ఆయనకు తన ఇంటి పక్కనే ఒక హోటల్ ఉండేది. దానిలో పనిచేయటానికి రవి, గోపి అనే ఇద్దరు యువకులను నియమించుకున్నాడు. వాళ్ళు రంగయ్య ఇంట్లోనే ఉండేవారు. తెల్లవారుజామున కోడి కూయగానే వారిని హోటల్కి పంపి పనులు పురమాయించేవాడు. రవికి గోపికి అంత పొద్దున్నే లేవడం నచ్చలేదు. అందుకే ఒకరోజు ఎవరూ చూడకుండా కోడిపుంజును పట్టుకెళ్ళి పక్క ఊళ్ళో అమ్మేసి వచ్చారు. యజమానితో మాత్రం దాన్ని ఎవరో ఎత్తుకుపోయారని అబద్ధం చెప్పారు. పాపం రంగయ్య వాళ్ళిద్దరూ చెప్పేది నిజమే అనుకున్నాడు. మరుసటి రోజు కోడి కూత లేకపోవడం వల్ల బారెడు పొద్దెక్కాక రంగయ్యకు మెలకువ వచ్చింది. వెంటనే రవిని గోపిని నిద్రలేపి పనిలోనికి పంపాడు. కంటి నిండా నిద్ర దొరికినందుకు రవి, గోపి తెగ ఆనందపడ్డారు. ఆ రోజు వ్యాపారం సరిగా సాగనందున రంగయ్య మాత్రం చాలా బాధపడ్డాడు. మరుసటి రోజు రంగయ్యకు అర్ధరాత్రే మెలకువ వచ్చింది. రవిని గోపిని అప్పుడే నిద్రలేపి హోటల్ పనులు అప్పజెప్పాడు. ఇలా ఓ వారం గడిచింది. పాపం ప్రతిరోజు అర్ధరాత్రే నిద్రలేవడం వల్ల వాళ్ళిద్దరికీ చాలా ఇబ్బందిగా అనిపించింది. అందుకే రంగయ్యతో, అయ్యా, మనం మరో కోడిపుంజును కొనుక్కుందాం, అప్పుడు అది పొద్దున్నే మనల్ని నిద్రలేపుతుంది అన్నాడు. ఆ ఎందుకు డబ్బులు దండగా, దాన్ని ఎవరో ఒకరు మళ్ళీ ఎత్తుకుపోతారు. అయినా నాకు బాగానే మెలకువ వస్తుంది కదా, మీరిద్దరినీ నేనే నిద్రలేపుతానులే ఇకపై అని రంగయ్య అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రవి, గోపి ఇద్దరూ తల పట్టుకుని ఎవరు తీసిన గోతిలో వారే పడడమంటే ఇదేనేమో అనుకుని బాధపడ్డారు. ఇక చేసేదేమీ లేక చేసిన పనికి ప్రతిఫలం అనుభవించారు. సమాప్తం. పిల్లలు, ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీ ప్రసన్న.